Jungle. Audio Jungle.
And units, not a joke. The day after tomorrow. ఈ ప్రోగ్రామ్ని ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా.
కాలేజ్ అంటే నాకు ఈరోజు కాదు, కాలేజీతో అనుబంధం. నేను 2012లో ఈ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యాను. 2012 అంటే 2025, స్టిల్ now కంటిన్యూషన్లోనే కాలేజీలో పనిచేస్తున్నాను. సార్తోనైతే 2007 నుంచి పరిచయం నాకు సార్. 2007 నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నాను, అప్పటి నుంచి సార్ పరిచయం. ఆ బ్లడ్ డొనేషన్ అనేది ఇప్పుడు కాదు, మనం దాదాపు 2007లో స్టార్ట్ చేసాము. 2007 నుంచి 2025 వరకు 25,000 units of blood అనేది మనం కలెక్ట్ చేసాము. 25,000 యూనిట్లు ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండి ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో మనం అంటారు కదా, ఒక క్రియేట్ చేయాలి హిస్టరీ అంటే అది సేవలో హిస్టరీ క్రియేట్ చేయాలి. కాబట్టి అన్ని యూనిట్లు బ్లడ్ కలెక్ట్ చేస్తే మనం 2023 అండ్ 24లో ఒక ఇయర్ లోపల మన కాలేజీలో 22 రక్తదాన శిబిరాలు పెడితే మనం మొత్తం 18 బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ మన కాలేజీలో పెట్టి వన్ ఇయర్లో 2306 units blood thalassemia వాళ్ళకి మనం సేకరించి భారతదేశంలోనే ఒక ఇయర్లో హైయెస్ట్ యూనిట్ చేసినటువంటి దాంట్లో India book of రికార్డ్స్లో ఈరోజు చోటు దక్కిందండి. అంటే ఎంత గొప్ప విషయం. మరి Guinness book records కూడా సార్ వెరిఫికేషన్ అయింది. Second round verification Guinness Book Records కూడా అయిపోయింది. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా అయిపోయింది. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా అయిపోయింది. అంటే మనం నిస్వార్థంగా సేవ చేస్తే మనం ఏం ఆశించట్లేదు. మనకి ఏ అవార్డు రావాలి, ఆ అవార్డు రావాలి, మనకి ఇది ఇవ్వాలి, అది ఇవ్వాలి అని మనం ఎప్పుడు ఆలోచన చేయలేదు. మన ఆలోచన ఎప్పుడు కూడా ఒకటే, చిన్న పిల్లలకు సకాలంలో బ్లడ్ ఇద్దాం. ఇప్పుడు సార్ అన్నారు, సాటర్డే రోజు ఒక mass mega blood donation camp పెడుతున్నాం. అంటే ఎవరైతే బ్లడ్ డొనేట్